ఇరవై ఒకటో ఇరవై రెండు తేదీలు రెండు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించాలి అని ఈరోజు నిజామాబాద్ నగరంలోని హరిత INDOOR హోటల్లో ఆహ్వాన సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర జాతీయ ఉపాధ్యక్షులు అరుణ్ స్టాలిన్ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా జిల్లా ఏఐఎస్ఎఫ్ నాయకులు, మాజీ పూర్వ నాయకులు, అదేవిధంగా అడ్వకేట్ ధన్యవాదాలు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్
भैया तुम लोग फुर्सत बाद में लो, तुम लोग बाद में लो, हम जाने के बाद में हम चल जाते पाँच मिनट।
జాతీయ ఉపాధ్యక్షులు ఆశ్రమ్ స్టాలిన్ గారిని ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. కోరుతా ఉన్నాం.
మనకి ఇవన్నీ అవసరం లేదు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో హరిత INDOOR హోటల్లో ఏర్పాటు చేసినటువంటి ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభల ఆహ్వాన సంఘ ఏర్పాటు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణలో ఏఐఎస్ఎఫ్ తెలంగాణ ఏర్పడిన తర్వాత నాలుగోసారి యొక్క రాష్ట్ర మహాసభల వేదిక నిజామాబాద్ కానున్నాయి. ఈ సందర్భంగా ఏర్పడే ఆహ్వాన సంఘం సమావేశం సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంతో పాటు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్, అదేవిధంగా విద్యార్థులు పడుతున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా సమస్యల వాటన్నిటిని కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఈ రాష్ట్ర మహాసభలను వేదికగా ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాష్ట్ర మహాసభల వేదికగా ఈ నిజామాబాద్ కేంద్రం కావడం చాలా గర్వంగా ఉన్నది. ఈ యొక్క నిజామాబాద్ జరగబోయేటువంటి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజుల పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాష్ట్ర మహాసభలు జరగనున్న సందర్భంగా ఆ మహాసభల ఏర్పాటు కోసం ఈ యొక్క వేదికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్ర మహాసభలు ఉపయోగించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి నిజామాబాదు జిల్లా ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా సహకరించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుస్తూ ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం, విద్యా సంస్థల యాజమాన్యాలు, రాజకీయ పార్టీలు, అదేవిధంగా పూర్వ ఏఐఎస్ఎఫ్ నాయకులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారందరి సహాయ సహకారంతో ఈ యొక్క రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ నాలుగవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయడం కోసం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విజయవంతం కోసం ప్రతి ఒక్కరూ నిజామాబాద్ విద్యార్థి లోకం మరియు మాజీ నాయకులు అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా అభ్యర్థిస్తూ పిలుపునిస్తా ఉన్నాను. నా పేరు ఎన్ఏ స్టాలిన్, ఏఐఎస్ఎఫ్ జాతీయ ఉపాధ్యక్షుడు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా బీబీసీ విద్యా సంస్థల చైర్మన్ ప్రవీణ్ సార్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాము.
తెలంగాణ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర మహాసభలు ఉద్యమాల గడ్డైనటువంటి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు కోసం ఏర్పాటు చేసినటువంటి ఆహ్వాన సంఘ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర శాఖ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ యొక్క ప్రాంతంలోని ముఖ్య నాయకత్వం మారేగౌడ్ గారికి, కాకతీయ విద్యా సంస్థ రజనీ గారికి, మరియు మాతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా పనిచేసినటువంటి నిజామాబాద్ జిల్లా ఏఐఎస్ఎఫ్ మాజీ కార్యదర్శి మిత్రుడు భానుప్రసాద్ గారికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠరెడ్డి గారికి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ రాష్ట్ర కోశాధికారి జ్యోతి గారిని ఇప్పుడు చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క ఆహ్వాన సంఘానికి విచ్చేసిన ఘనమైనటువంటి శిక్షణ తరగతులు కూడా అప్పుడు ఏర్పాటు చేసుకుని మూడు రోజుల పాటు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ తరగతులు కూడా రెండు వేల పదహారులో విజయవంతం చేసుకోవడం జరిగింది. దాన్ని స్ఫూర్తి ప్రతి ఏ కార్యక్రమమైనా విజయవంతం అవుతుందని చెప్పని ఆశాభావంతో మరి రాష్ట్ర మహాసభలు ఫస్ట్ మహాసభలు కొత్తగూడెంలో భద్రాద్రి కొత్తగూడెంలో జరిగినప్పుడు నాలుగవ మహాసభ వేదికగా మేము నిజామాబాద్ నిర్వహిస్తామని చెప్పని ఈ యొక్క జిల్లా నాయకత్వం రఘురామ్ కానీ, అదేవిధంగా అంజలి గారు కానీ, జిల్లా పార్టీ కార్యదర్శి సుధాకర్ గారు వీళ్ళందరూ కూడా కావడం కూడా చాలా సంతోషకరం. మాకు కూడా ఆశాభావం ఉన్నది. ఈ యొక్క పూర్వ ఏఐఎస్ఎఫ్ నాయకులతో పాటు ఇలాంటి సందర్భాలు కూడా మాకు కనపడుతున్నాయి కాబట్టి మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తితోటి, మీరు ఇచ్చేటువంటి ఆలోచనలతోటి, మీ యొక్క సహాయ సహకారంతో ఈ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాలుగవ మహాసభలు విజయవంతంగా నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజుల పాటు జరుగుతాయి.
అని చెప్పి ఆ వాళ్ళ చేసే కృషికి ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థ యాజమాన్యాలు కానీ, మాజీ విద్యార్థి నాయకులు కానీ, విద్యావేత్తలు కానీ, ప్రొఫెసర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మహాసభల విజయవంతంలో మీరందరూ కూడా పాల్పంచుకొని మహాసభల విజయవంతాన్ని కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా మహాసభలో మేము ఇదివరకు కూడా చెప్పాం, పండుగ వాతావరణం అంటే మొదటి రోజు వేలాది మంది విద్యార్థులతో ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాలీ ఉన్నది. ఆ ర్యాలీలో కూడా బహిరంగ సభ కూడా మీరందరూ కూడా తమ శాయశక్తులా కృషి చేసి ఈ నాలుగో మహాసభల విజయవంతానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ మీ విద్యా సంస్థలకు ఉన్నటువంటి సహాయ మీ సమస్యలు కూడా గుర్తించి ఫీజు రియంబర్స్మెంట్ విషయం కానీ, బడ్జెట్ పాఠశాల కళాశాల ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఏఐఎస్ఎఫ్ గా తెలంగాణ రాష్ట్రంలో అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇలా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం కార్పొరేట్ వ్యతిరేకమైన బడ్జెట్ విద్యా సంస్థలకు అనుకూలమే. బడ్జెట్ పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, బడ్జెట్ పాఠశాలలు పాఠశాల కళాశాలలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం కూడా ఇలా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఐదు సార్లు సెక్రటరీ ముట్టడించాం గత కాంగ్రెస్ వచ్చిన కాంచి. కాబట్టి మీ సమస్యలు మా సమస్యలు గుర్తించి పోరాటం చేస్తున్నటువంటి మాకు తప్పకుండా ఈ జిల్లాలో నాలుగో మహాసభ రాష్ట్ర మహాసభ విజయవంతానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.
దాంతోపాటు విద్యా సంస్థలు కూడా ఒక విద్యా కేంద్రంగా అది నెలకొల్పడింది. అంటే విద్యా సంస్థలు కూడా అన్ని రకాలుగా అనుకూల అవకాశాలు కల్పిస్తూ అన్ని రకాలుగా విద్యార్థులు విద్యారంగంలో దూసుకుపోతున్నటువంటి జిల్లా. అటువంటి జిల్లాల్లో ఈ నాలుగో రాష్ట్ర మహాసభలు మనము నిర్వహించుకోవడం అంటే ఈ జిల్లాకు ఉన్నటువంటి గొప్పతనం అది. అటువంటి జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఈ రాష్ట్ర మహాసభలకు దీన్ని విజయవంతం చేయడానికి చేసినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా ఈ రాష్ట్ర మహాసభల్లో మాట్లాడితే మా వక్తలు చెప్పడం జరిగింది, నాయకులు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో రాష్ట్రంలో విద్యా వ్యతిరేక విధానాలపైన, విద్యార్థులకు కావాల్సినటువంటి హక్కులపైన, ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క విద్యా వ్యతిరేక విధానాలపైన చర్చించి భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమాన్ని ఏ రకంగా నిర్మించుకోవాలో, విద్యారంగ సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలో ఈ యొక్క మహాసభలో చర్చించి నిర్ణయాలు చేసుకుని చేసుకుని భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమం నిర్మించబోతాం. ఈరోజు కేవలం విద్యార్థి సమస్యలే కాకుండా సామాజిక అంశాలపై కూడా దీనిలో చర్చించ చర్చించబోతాం. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువత ఈరోజు డ్రగ్స్ యొక్క డ్రగ్స్ యొక్క మాయమంలో చిక్కుకొని చాలా మంది విద్యార్థి యువత ఈరోజు తమ జీవితాలను ప్రాణత్యాగాల జీవితాలను ఈరోజు చెడు మార్గంలో పోయే పరిస్థితి కనపడుతూ ఉంది. ఈరోజు విద్యా సంస్థల్లో ఈ యొక్క కల్చర్ పెరిగిపోతుంది, యువకుల్లో కల్చర్ పెరిగిపోతుంది. అటువంటి యొక్క అంశాలపై ఈరోజు ఈ మహాసభలో చర్చించి దీనిపైన ప్రభుత్వాలు ఏం చేయాలి, విద్యా సంఘాలు ఏం చేయాలి, సామాజిక నాయక కార్యకర్తలు ఏం చేయాలి, స్వచ్ఛంద సంస్థలు ఏం చేయాలి చెప్పేసి చర్చించి ఈ యొక్క అంశాలపై ఈరోజు ఈ యొక్క మహాసభలో చర్చించి దీనిపైన ఒక ఉద్యమాన్ని నిర్వర్తించేటటువంటి ఒక నిర్మాణం చేపట్టినటువంటి సభ కాబట్టి ఆ సభకు సంబంధించినటువంటి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ సహకారం కోవాలని చెప్పేసి మేము కోరుతూ ఈరోజు ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రెండు రెండు ప్రభుత్వాలు ఈరోజు కనపడుతున్నాయి. కేవలం ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేదు, విద్యార్థుల జీవితాలు మారడం లేదు. కేవలం ప్రభుత్వాలు ఈరోజు విద్యారంగాన్ని అడ్డపెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యారంగం ఇచ్చినటువంటి హామీలను విస్మరించుకుంటూ విద్యార్థుల సంక్షేమం కోసం పాటుపడకుండా కేవలం తమ స్వార్థ రాజకీయ ప్రయోజనం కోసం ఈరోజు విద్యార్థులను ఈరోజు బలిపోషణ చేస్తున్న రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ పాలన కొనసాగిస్తున్నారు. ఒకవైపు దేశంలో నరేంద్ర మోడీ నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చారు.
యాన్యువల్ డే జరిగితే సార్ని గెస్ట్గా పిలిచి వారి పాదపూజ కూడా చేసుకున్నాను నేను. ఎందుకంటే వారు హెడ్ మాస్టర్గా ఉన్న స్కూల్లో నో వేక ప్రభుత్వ స్కూల్కి నో వేకెన్సీస్, సీట్లు లేవని బోర్డు పెట్టి.
అది అంత గొప్ప వ్యక్తి. వారి వారు రావడంతో ఈ వేదికకు ఒక హుందా తనం వచ్చింది, అందం పెరిగింది. సో వారి పాదాలకు నమస్కారం చేస్తూ వేదికకు నమస్కారం. Thank you Raghu, నన్ను ఇన్వైట్ చేసినందుకు. రఘు చాలా రోజులు సంది ఒక స్టూడెంట్ లీడర్గా కాకుండా మొత్తం వీళ్ళ కమిటీ అంతా తమ్ముళ్ళలాగా నేను చూస్తుంటాను. నిజంగా మేము చెప్పుకోవడానికి వైట్ కాలర్గా ఉన్నా, మేము ఒక కాలేజ్ యజమానిగా ఉన్నా, ఇప్పుడు మేమున్న గడ్డు పరిస్థితులు, ఫీ రియంబర్స్మెంట్ రాక గత నాలుగు సంవత్సరాల నుండి మాకు ఏమంట పైసలు అవసరం, మాకు ఏదన్నా ఏదన్నా ప్రభుత్వానికి మేము డైరెక్ట్ చేయలేము. ఒక పొజిషన్లో ఉండి కాలేజీ నడుపుతూ ఒక రిజిస్ట్రేషన్ చేయలేము. ఫస్ట్ నేను కాల్ చేసేది రఘుకే, తమ్ముడు ఏమైనా చేయగలరా, తమ్ముడు మా కొరకు పోట్లాడు కదా. సో అటువంటి ఎన్నోసార్లు మేము చెప్పినందుకు చెప్పకుండానే ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు. నిజంగా రఘు మా ప్రైవేట్ కాలేజీలందరికైతే ఏఐఎస్ఎఫ్ ముఖ్యంగా మాకు ఒక ధైర్యం. అటువంటి సభకు రావడం మేము సంతోషంగా ఫీల్ అవుతున్నాం. యాక్చువల్గా నేను ఇవాళ హైదరాబాద్లో ఉండాల్సింది, నేను రఘు ఆహ్వానం మేరకు, ఏఐఎస్ఎఫ్ ఆహ్వానం మేరకు రాత్రే రావడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొనాలని. నిజంగా చాలా గత ప్రభుత్వం నుండే అనుకోండి అన్ని అసోసియేషన్లు ఖతమైపోయినాయి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నిర్వీర్యం అయిపోయింది. ప్రభుత్వాల యొక్క ప్రభుత్వాలు ఏంది, భూమి పుట్టినప్పటి సంది రాజుల యొక్క లక్షణం ఏంటంటే ప్రజలు అవేర్ కావద్దు, అవేర్నెస్ రావద్దు, వాళ్ళకి ఎక్కువ తెలివితేటలు రావద్దు, పోరాట పటిమ రావద్దు, పోరాడే వాళ్ళు ఉండద్దు అనేదే ఉంటుంది. భూమి పుట్టినప్పటి నుండి ఏదో ఒక్కసారి మనం చూసినవచ్చు, ఈ ఒక వెయ్యి సంవత్సరాలు పదిహేను వందల సంవత్సరాలు నలంద విశ్వవిద్యాలయం తప్పితే, ప్రజల కొరకు కట్టిన అటువంటి విశ్వవిద్యాలయం తప్పితే అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవరు కూడా పాలకులు ప్రజల కొరకు పనిచేసినట్టు కాదు. వీళ్ళు చెప్తుంటారు మేము అడగని ఎన్నో చేస్తున్నాం అంటారు. గత ప్రభుత్వం మేము కళ్యాణ లక్ష్మి చేసినాం, ఇంకా ఏదో చేసినాం, అడగని ఇవన్నీ మేము హామీలో లేదు. ఎవరైనా అంతే, కానీ అడిగింది మాత్రం చేయరు. ఇది ప్రభుత్వాల యొక్క లక్షణం. అడిగింది చెయ్యరు, అడగంది చేస్తూ ఉంటారు. సో మనకు వాళ్ళు అడిగింది ఎట్లా చెయ్యరు. ప్రభుత్వంలో ఎవరున్నా సీట్లో బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండని, టీఆర్ఎస్ ఉండని, ఇంకా ఎవరు ఉండని, వాళ్ళు అడిగింది మాత్రం చేయరు. మనకు ప్రజలకు అవసరం ఏంది, ఏంది ఏం కథ అనేది తెలుసుకొని పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఆ పోరాటం బీజం పడేది మాత్రం నిజంగా విద్యార్థి దశలోనే. విద్యార్థుల్లో నాయకులుగా ఎదిగిన వాళ్ళే మనం చూస్తుంటాం. ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులయ్యారు.
వారు ఎన్ఎస్ఏ నుండి, యూత్ కాంగ్రెస్ నుండి ఎన్ఎస్ఏ రాష్ట్ర స్టేట్ నేషనల్ రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన ఎన్ఎస్ఏ ఒక విద్యార్థి సంస్థ. నిజంగా విద్యార్థి నాయకులే పెద్ద నాయకులుగా ఎదిగిన రోజులు ఉన్నాయి, అది వాస్తవం. ఎందుకంటే వాళ్ళకు డౌన్ టు ఎర్త్ అన్నీ తెలుసు, మనకి ఏం అవసరాలు, మనం ఎట్లా పోరాటం చేయాలని. సో ఏఐఎస్ఎఫ్ అనేది ఎప్పుడు కూడా పిల్లల కొరకు కొట్లాడుతుంది, ఈ మధ్య యాజమాన్యాల కొరకు కూడా, ఎందుకంటే మా గడ్డు పరిస్థితిని చూసి మా కొరకు కొట్లాడుతుంది, ముఖ్యంగా అందరి ప్రజల కొరకు కొట్లాడుతున్న విద్యార్థి సంస్థ వాళ్ళు నిర్వహించబోతున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరు అనుకుంటూ కోరుకుంటూ విద్యార్థులందరూ కూడా ఇంకా ఇంకా మీరు ఇంకా విద్యార్థుల లోపల ఇంకా ఈ విద్యార్థి నాయకత్వాన్ని, విద్యార్థుల్లో పోరాట పటిమ పటిమను పెంచే విధంగా మీరు ఇంకా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఒక విద్యార్థి సంఘంలో ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ లాంటి ఎటువంటి స్వార్థం లేకుండా విద్యార్థుల కొరకు కొట్లాడే ఒక విద్యార్థి సంస్థలు పిల్లలు ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ అయ్యేటట్టు మీరు చూసి వాళ్ళకి ఏం కావాలో, ఎందుకంటే అడగని అమ్మాయి అన్నం పెట్టదు ఈ ప్రభుత్వాలు మాత్రం వెళ్తాయి. మనం గత ప్రభుత్వాలు చెప్తుంది గురుకులాలు ఇచ్చినామంటారు, కానీ ఒక పిడికెడని గురు గురు గురుకులాలు ఇచ్చి వేల ప్రభుత్వ స్కూళ్ళు సర్వనాశనం అయ్యాయి. అదే కదా వాళ్ళ స్ట్రాటజీ. ఒక ఒక ఇవన్నీ ఛేదించేది ఒక విద్యార్థి సంఘాలే. మీరు ఇటువంటి కుట్రల్ని ఛేదిస్తూ విద్యార్థుల నాణ్యమైన విద్యను ఈరోజు మనం చూస్తున్నాం. చాలా ఫీ రియంబర్స్మెంట్లో బీసీలకు, బీసీ విద్యార్థులకైతే అన్యాయం జరుగుతుంది. పదివేల ర్యాంక్ దాటితేనే, పదివేల ర్యాంక్ దాటితేనే ఫీ రియంబర్స్మెంట్ ఇస్తారు. ప్రభుత్వ కాలేజీలో చదివిన వాళ్ళకైతే ఇస్తూ ఉంటారు, ప్రైవేట్ కాలేజీ ఎన్ని ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ప్రభుత్వ కాలేజీలో లెక్చరర్స్ ఎంతమంది పూర్తి స్థాయి లెక్చరర్లు. పిల్లలకు తెలిసి తెలిసి ఏదో ప్రైవేట్ కాలేజీలో చిన్న చితకలు వాళ్ళు చదివిస్తే వాళ్ళకి మిగతా వాళ్ళకి ఇచ్చి ఇలా బీసీ పిల్లలకు ఇలా రియంబర్స్మెంట్లో పదివేల ర్యాంక్ పైన వచ్చిన పిల్లలకు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం అనేది చాలా నేను ఎందుకంటే నేను బీసీ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తాను. ఎంతమంది బీసీ బిడ్డలు లక్షల రూపాయలు పెట్టి కోచింగ్ తీసుకునే స్థాయిలో ఉన్నారు, వాళ్ళు తీసుకోలేరు. వాళ్ళ ర్యాంకులు పదివేలు. నేను చాలా మందిని చూసినాను, బీసీలో నైంటీ పర్సెంట్ పిల్లలు పదివేల ర్యాంక్ పైన వాళ్ళే ఉన్నారు. కానీ పదివేల ర్యాంకులు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది పిల్లలు. ఎందుకంటే మనం పెరుగుతున్న స్థితిగతులు అండ్ ఆర్థిక పరిస్థితులు అన్నీ చూసుకున్న, ఏవి చూసుకున్నా అని పదివేల ర్యాంక్ లోపల వచ్చే బీసీ బిడ్డలు చాలా తక్కువ. మీరు ఇది ఈ పైన కూడా, దీనిపైన కూడా బీసీ బిడ్డలకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ వాళ్ళకి సీట్ వస్తే రీఎంబర్స్మెంట్ వాళ్ళకు వచ్చే విధంగా, అదేవిధంగా రీఎంబర్స్మెంట్ ఓన్లీ పేపర్ల మీదనే కాకుండా ఆ గ్రీన్ ఛానల్లో పెట్టి ఈ డబ్బులు పిల్లలకు ఇమ్మీడియట్గా పడేటట్టు చేసినా బాగుంటుందని. ఎందుకంటే ఈ రోజుల్లో మేము చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పిల్లలు డిగ్రీలు అయిపోతున్నాయి, గత మూడు సంవత్సరాల నుండి స్కాలర్షిప్స్ రాలేవు. ఇవి విడం అంటే పాము కోపం, కరం అంటే కప్పం కోపం అన్నట్టు పిల్లల సర్టిఫికేట్లు వాళ్ళు మా కళ్ళ ముందర పెరిగి మూడేళ్ళ సార్ కళ్ళ ముందర తిరుగుతుంటారు పిల్లలు, మా బిడ్డలతో సమానం. చూస్తూ చూస్తూ వాళ్ళు పీజీ కానీ పై చదువులకు పోవాలంటే వాళ్ళకు మేము సర్టిఫికేట్లు ఇవ్వలేని పరిస్థితి, వాళ్ళని ఆపకుండా ఉండలేని పరిస్థితి. అట్లాంటివి ఇస్తే ఇక వాళ్ళ పిల్లలు ఎడిపోతారో ఏమో, డబ్బులు రావు, ఏం చేయాలో అర్థం కాని డోలాయమైన పరిస్థితిలో ఉన్నాం. ఇది నిజంగా కాలేజీ యజమానులకు చాలా ఇది ఒక పెద్ద టెన్షన్తో కూడుకున్న పని. మ్యాక్సిమం మాలాంటి కాలేజీలు అయితే ఏదో ఒకటి సంజాయించి రిక్వెస్ట్ చేసి అది చేసి పిల్లలు మళ్ళీ ఇచ్చే విధంగా తల్లిదండ్రులతో ఏదైనా వాళ్ళతో మాట్లాడిపించుకోవడం చేసుకోవడం ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా మట్టుకు మాత్రం ఈ రీఎంబర్స్మెంట్తో అటు విద్యార్థులకు ఇటు విద్యా సంస్థలకు అన్యాయం జరుగుతుంది. మీరు నిర్వహించబోయే రాష్ట్ర మహాసభలో ఈ రీఎంబర్స్మెంట్ పైన ముఖ్యంగా మీరు గట్టిగా, ఎందుకంటే మీ వాయిస్ గట్టిగా ఉంటుంది. ఎందుకంటే అదే అంటారు కదా, శంఖంలో మూస తీర్థమైనట్టు ఏఐఎస్ఎఫ్ నినాదం చేస్తే అది ఒక ఉద్యమంలాగా మారుతుంది. సో ఏఐఎస్ఎఫ్ మీద మాకు నమ్మకం ఉన్నది, మీరు ఈ ఫీ రీఎంబర్స్మెంట్ మీద గట్టిగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
నాటి నుంచి నేటి వరకు కూడా విద్యార్థుల సమస్యలపైన, విద్యారంగ సమస్యలపైనే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఈరోజు కొట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం ఇలా ఏఐఎస్ఎఫ్ పోరాటం నిర్వహిస్తా ఉన్నది. ఖచ్చితంగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే కాలంలో మనం ఒక్కసారి ఈ యొక్క ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాన్ని మనం ఒకసారి కూడా అర్థం చేసుకుంటా ఉంటే విద్యారంగాన్ని అత్యంత దారుణంగా ఇలా చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, విద్యారంగం నుంచి తప్పుకొని ఈ విద్యారంగాన్ని ప్రైవేటు కార్పొరేటు శక్తులకు అప్పగించాలనే కుట్రనే తప్ప విద్యారంగం మీద ఎక్కడ కూడా ప్రేమ చూపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇలా యూనివర్సిటీలో నిర్వీర్యం చేయడం, విద్యారంగానికి బడ్జెట్ తగ్గించడం మనం చూస్తా ఉన్నాం. ఇలా కొఠారి కమిషన్ ఒక కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, రాష్ట్ర బడ్జెట్లో ముప్పై శాతం, కేంద్ర బడ్జెట్ జీడిపిలో ఆరు శాతం నిధులు కేటాయించాలి. మనం ఇలా ఒక్కసారి గమనిస్తే కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో గత పది సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా పది శాతం నుంచి బడ్జెట్లో విద్యారంగానికి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. కేంద్ర బడ్జెట్లో అదే తీరు, రాష్ట్ర బడ్జెట్లో అదే తీరు. ఇలా ప్రభుత్వాలు ఏమైనా అయిండొచ్చు, ప్రభుత్వాలు మారుతుండొచ్చు, కానీ విద్యారంగానికి నిధులు మాత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. మనం ఒక ఒక అంశాన్ని అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వాలైనా సరే కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాయి, కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉంటారు, మేము విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తున్నామని. మీరు విద్యారంగానికి ఇచ్చే ప్రాధాన్యత మీ యొక్క బడ్జెట్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇలా బడ్జెట్లో మీరు బడ్జెట్లో మీరు విద్యారంగానికి నిధులు కేటాయించకుండా మేము విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తామంటే ఎలా అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విద్యారంగాన్ని ఇలా నిర్లక్ష్యం వహిస్తూ ఇలా పేద బడుగు బలహీన వర్గాలకు విద్యను దూరం చేసే కుట్రను ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వీటిపైన సమరశీల పోరాటాలు ఏఐఎస్ఎఫ్ నిర్వహిస్తుందని, ఎందుకంటే గత తొంభై ఏళ్ళుగా విద్యార్థుల సమస్యల మీద, విద్యారంగ సమస్యలపైనే ఏఐఎస్ఎఫ్ పోరాటం నిర్వహిస్తుంది. కాబట్టి ఆ విధంగా రాబోయే కాలంలో కూడా ఈ యొక్క రాష్ట్ర మహాసభలు ఒక ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో నిజామాబాద్లో నిర్వహించుకోవాలని, ఆ వైపున బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ఈ యొక్క విద్యా సంఘం పనిచేస్తుందని ఆశిస్తూ.
ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.